హలో నమస్తే అండి, నేను Vijetha. Welcome to beauty of life అనే యూట్యూబ్ ఛానల్. పూర్ణాలు చేసుకోవాలంటే డీప్ ఫ్రై తోటే చేసుకోవాలి. అలాగే పూర్ణాలు చేసేటప్పుడు ఒక్కొక్కసారి ఓపెన్ అయ్యి పిండి అంతా బయటకు వచ్చేస్తుంటుందండి. ఆ ప్రాబ్లం అంతా లేకుండా తక్కువ నూనెతోటి ఈజీగా పూర్ణాలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. పొంగనాల పెన్నం తీసుకొని హోల్స్లో ఆయిల్ వేసుకోవాలి. దోసపిండి తీసుకోవాలండి. మనం పూర్ణాలకు ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ ప్రొసీజర్లో మీడియం బ్యాటర్ ఉండేటట్టు తీసుకోవాలి. అలాగే శనగపప్పుతో చేసిన పూర్ణాన్ని చిన్న చిన్న ఉండల్లాగా చేసి పెట్టేసుకోవాలి. పొంగనాల పెన్నం వేడయ్యాక అడుగు కొంచెం బూడే వరకు మాత్రమే దోసపిండి వేసుకోవాలి. తర్వాత పూర్ణం పెట్టి ఆ హోల్ నిండే వరకు దోసపిండి మళ్ళీ కవర్ చేసుకోవాలండి. పొంగనాలు హోల్స్ పెద్దగా ఉంటే పూర్ణం కూడా ఎక్కువగా పడుతుంది. ఎక్కువగా పైకి వచ్చే వరకు కాకుండా ఇలా ఈక్వల్గా వచ్చే వరకు వేసుకుంటే మనం తిప్పి వేసుకోవడానికి బాగుంటుంది. ఈ ప్రొసీజర్ మొత్తం సిమ్లోనే కాల్చుకుంటే మొత్తం అన్ని వైపులా బాగా కాలుతుంది. సిమ్లోనే ఉంచుకొని కాలనివ్వాలి. ఇప్పుడు మళ్ళీ టర్న్ చేసుకోవాలండి. ఇటువైపు కాలిన తర్వాత టర్న్ చేసుకొని తిప్పేసిన తర్వాత ఈ రెండో వైపు కూడా బాగా క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకొని పొంగనాల పెన్నంలోంచి బయటికి తీసేసుకోవాలి. పూర్ణాలు వేయకముందు ఎంటీ పెన్నంలో ఒకసారి ఆయిల్ వేసుకున్నాం కదా, పూర్ణాలు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కావాలనుకుంటే ఆయిల్ వేయచ్చు, లేదంటే అలా అయినా వచ్చేస్తాయండి పూర్ణాలు. చాలా బాగుంటాయి, తక్కువ నూనెతోటే వేసుకోవచ్చు. కావాలంటే ఇంకా కొంచెం నూనెతోటి రెండు వైపులా ఎక్కువ ఆయిల్ తోటి కాల్చుకోవాలన్నా నెయ్యితోటి కాల్చుకోవాలన్నా కాల్చుకోవచ్చండి. పూర్ణాలు ఇలా తక్కువ నూనెతోటి క్రిస్పీగా చాలా బాగున్నాయండి. డీప్ ఫ్రై అవసరమే లేదు. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో చెప్పండి.